శేఖర్ నియోజకవర్గ అభ్యర్థిగా, కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిగా మరి దాదాపు సంగారెడ్డి నియోజకవర్గంలో 1,60,000 ఓట్లు పోలైతే సంగారెడ్డి నియోజకవర్గంలో దాదాపు 76,000 మంది ప్రజలు ఓటర్స్ కాంగ్రెస్ పార్టీకి అభ్యర్థిగా, మరి కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిగా జగ్గారెడ్డిగా నన్ను 76,000 మంది ఓటర్సు, అందులో హిందువులు, ముస్లింలు, క్రైస్తవులు, అన్ని కులాలు, అన్ని మతాలు కలయికతోటి జరిగిన ఈ ఓటింగ్ ఎన్నికల్లో మరి 76,000 మందికి నన్ను గెలిపించినందుకు 2014లో మరి నేను ఓడిపోవడం జరిగింది. 4 సంవత్సరాలు ప్రజల మధ్యలోనే ఉంటూ ప్రజా ఉద్యమాలు, పండుగలు, అన్ని మతాల పండుగలు, హిందువులై, ముస్లింలై, క్రైస్తవులు అన్ని పండుగలలో పాల్గొంటూ అన్ని ప్రజా సమస్యల మీద పోరాడుతూ ప్రభుత్వానికి వ్యతిరేకంగా మరి అందులో వచ్చిన ఈ రిజల్ట్, ఈ ఎన్నిక మరి రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వస్తుందని చాలా ఆశాభావం ఉండే, పరిస్థితులు అనుకూలించలేదు. మళ్ళీ కేసీఆర్నే ప్రజలు నమ్మారు. ఏదున్నా ప్రజల యొక్క తీర్పును ఎవరమైనా గౌరవించాల్సిందే, అది ఓటమి కానీ గెలుపు కానీ. ఇప్పుడు నా యొక్క రాజకీయ ఎమ్మెల్యేగా నా పయనము సంగారెడ్డి నియోజకవర్గ అంటే నాకు 76,000 ఓట్లు వేసిన ప్రజలే కాకుండా వేయని వాళ్ళకు కూడా జవాబుదారుగా పనిచేస్తా. నేను 76,000 మందికి అయితే రుణపడి ఉంటా. ఆ 76,000 మంది నేను ఎవరు నన్ను నా కేసులో నేను స్పెసిఫిక్గా నేను అంచనా వేయలేను. కానీ ఈ నియోజకవర్గంలో ఒక 76,000 మంది రాజకీయంగా నాకు మళ్ళీ జీవం పోసిన ఆ 76,000 మందికి ప్రత్యేకంగా నేను మీడియా పరంగా కృతజ్ఞత తెలియజేస్తున్నా. ఒక అందుకు చెప్పాలంటే నేను ఊహ వచ్చిన కాడి నుంచి, తెలివి వచ్చిన కాడి నుంచి రాజకీయంగానే పనిచేస్తున్నా. అంచెలంచెలుగా పనిచేసుకుంటూ ఇక్కడికి రావడం జరిగింది. గత 10 ఏళ్ల కాలంలో కూడా డెవలప్మెంట్ పరంగా నియోజకవర్గంలో 2 మున్సిపాలిటీలు, 4 మండలాల్లో మరి సాటిస్ఫాక్షన్ ప్రజలు ఎమ్మెల్యేగా నేను పనిచేయడం జరిగింది. ఎక్కడ కూడా అభివృద్ధి చేయలేదు అనే ఒక చెడ్డ పేరు నాకు గతంలో లేదు. 2014లో కొన్ని ఎమోషన్ ఓటింగ్ వల్ల నేను ఓడిపోవడం జరిగింది. ఇప్పుడు ఆ ఎమోషన్ ఓటింగ్ పనిచేయలేదు. ఈరోజు హిందువులు పెద్ద సంఖ్యలో ఓటేసిర్రు, క్రైస్తవులు వేసిర్రు, అట్లనే ముస్లింలు కూడా నాకు అట్లనే ఓటేయడం జరిగింది. ఎలాంటి ఎమోషన్లకు ప్రజలు లోన్ కాకుండా మరి ఈరోజు సంగారెడ్డి నియోజకవర్గంలో కాంగ్రెస్ అభ్యర్థిగా నన్ను గెలిపించడం జరిగింది. గెలిపించిన వారందరికీ మరొకసారి నా ప్రత్యేక కృతజ్ఞతలు. రాజకీయంగా మళ్ళీ నాకు ప్రాణం పోసిర్రు.
ఖచ్చితంగా ఏ విశ్వాసంతో అయితే ప్రజలు నాకు అవకాశం ఇచ్చారో సంగారెడ్డి నియోజకవర్గ ప్రజలు, వాళ్ళ విశ్వాసం తగ్గట్టుగా ఈ ప్రాంతాన్ని అభివృద్ధి చేసే దాంట్లో పూర్తిగా పనిచేయడం జరుగుతుంది. మా ప్రభుత్వం లేదు కాబట్టి వీలైనంత వరకు ఈ యొక్క టిఆర్ఎస్ ప్రభుత్వాన్ని, ముఖ్యమంత్రిని కానీ జిల్లాలో ఎవరు మంత్రి అవుతారో మంత్రి అయినా సరే వీలైనంత వరకు నేను తప్పకుండా వాళ్ళ సహాయం తీసుకొని సంగారెడ్డి నియోజక అభివృద్ధి కోసం ప్రయత్నం చేస్తా. ఒకవేళ వాళ్ళు సహకరిస్తే తప్పకుండా వాళ్ళ సహకారంతో నేను ప్రజల అభివృద్ధి చేస్తా. వాళ్ళు చేయకపోతే, వాళ్ళు సహకరించకపోతే ఎలాంటి రాజకీయ విమర్శలు చేయ. ఈ 4 ఏళ్ళు ఎలాంటి రాజకీయ విమర్శలు చేయ. కేసీఆర్ కానీ కేసీఆర్ కుటుంబాన్ని గురించి ఎలాంటి రాజకీయ విమర్శలు చేయ. ఎందుకంటే ప్రజలు మళ్ళీ 5 ఏళ్ళు పరిపాలించమని వాళ్ళకి అవకాశం ఇచ్చారు. ఇచ్చిన వాడిని మనం కూడా శిరసావించాలి, గౌరవించాలి. కాబట్టి ఒక 4 ఏళ్ళు వాళ్ళు ఈ రాష్ట్రానికి ఎంత అభివృద్ధి చేస్తారో రెండోసారి అవకాశం ఇచ్చినందుకు ప్రధానంగా సంగారెడ్డికి మరి ఎన్ని నిధులు ఇస్తారో మా ప్రయత్నం చేస్తే, ఎందుకంటే నేను దాదాపు 40,000 మందికి ఇళ్ల స్థలాలు ఇస్తానని చెప్పిన, దాదాపుగా 25 కోట్ల రూపాయలు దానికి రైతుల దగ్గర కొనుగోలు చేయాలి. ప్రధానంగా నేను దాని మీద ముఖ్యమంత్రిని అడుగుతా, అట్లాగే మరి జిల్లా మంత్రి ఎవరైతే వాళ్ళని అడుగుతా. నేను లెటర్ల ద్వారా, కరస్పాండెన్స్ ద్వారా తప్పకుండా కలుస్తా. కలవాల్సిన బాధ్యత నాకు ఉంటుంది. పార్టీలకు సంబంధం లేకుండా తప్పకుండా నేను కలుస్తా. వాళ్ళు నా ప్రతిపాదన గౌరవిస్తే తప్పకుండా అదే గౌరవం నేను కూడా వాళ్ళకు కూడా ఇవ్వడం జరుగుతుంది. ఒక నా ప్రతిపాదనలు ఎలాంటి గౌరవించకుండా వాళ్ళు తిరస్కరిస్తే తప్పకుండా నేను మళ్ళీ సభలు పెడతా, సభలలో ఈ విషయాన్ని స్పష్టంగా ప్రజలకు చెప్తా. ఒక 40,000 ఇళ్ల స్థలాలే కాదు, సదాశివపేట మున్సిపాలిటీ కొన్ని మండలాలలో ఫిల్టర్ బెడ్లు స్టార్ట్ కాలేదు. మంజీరా సంగారెడ్డి మున్సిపాలిటీ తప్పించి మిగతా ప్రాంతాల్లో ఇంటింటికి మంజీరా నీళ్లు ఏదైతే నేను ఇవ్వాల్సింది ఉందో బ్యాలెన్స్, దాని మీద కూడా నిధులు కావాలని తప్పకుండా ఈ కేసీఆర్ ముఖ్యమంత్రిని కానీ ఈ జిల్లా ఎవరు మంత్రి అయితే వాళ్ళని అడగడం జరుగుతుంది. ఈ రెండు విషయాలు. మూడో అంశం ఏంటంటే మౌలిక సదుపాయాలు, అంటే రోడ్స్ కానీ గ్రామీణ ప్రాంతంలో పట్టణంలో రోడ్స్ కానీ డ్రైన్స్ కానీ, మూడో అంశం, దీని మీద కూడా ప్రయత్నం చేస్తా. ఇదే కాదు, ఎడ్యుకేషనల్ ఇన్స్టిట్యూషన్ కాలేజీలు, ప్రధానంగా సంగారెడ్డి మున్సిపాలిటీలో ఉన్న కాలేజీలు ఇంటర్మీడియట్ కానివ్వండి, అండ్ ఇంటర్మీడియట్ డిగ్రీ ఏదైతే ఉన్నాయో కాలేజెస్ ఉన్నాయో ఈ కాలేజీల అన్నిటి మీద కూడా మళ్ళీ నేను మా బిల్డింగ్స్, గతంలో నేను చాలా బిల్డింగ్లు కట్టించిన, ఇంకెక్కడెక్కడ బిల్డింగ్స్ కావాలో అవన్నీ కూడా కట్టించడానికి కూడా ప్రయత్నం చేస్తాను. అట్లాగే స్కూల్స్, అన్ని స్కూల్స్లో గ్రామీణ ప్రాంతంలో స్కూల్స్ అదనపు గదులు చాలా, నేను చాలా అన్ని గ్రామాల్లో అన్ని స్కూల్స్లో అదనపు గదులు కట్టించిన, మళ్ళీ ఇంకా తక్కువ పడితే అవి కూడా ప్రయత్నం చేస్తాను. ఇట్లా నీళ్లు, ఇల్లు, స్థలము, ప్లాటు, లేదు గవర్నమెంట్ డబుల్ బెడ్రూమ్ ఇస్తుందా, సింగిల్ ఇల్లు కట్టుకొని ఇస్తుందా, దాని మీద ప్రయత్నం చేస్తాను. ఈ రకంగా ప్రజలకు సంబంధించిన అన్ని అంశాల మీద ప్రభుత్వంతో సహకారం తీసుకునేడానికి నా శాయశక్తుల 4 సంవత్సరాలు ఎలాంటి విమర్శలు లేకుండా నేను తప్పకుండా ప్రయత్నం చేస్తాను. ఈ 4 ఏళ్లలో ప్రభుత్వం ఎలాంటి సహకారం చేయకపోయినా ఎప్పటికప్పుడు నా ప్రతిపాదనలు ప్రభుత్వం తిరస్కరించి సహకరించకపోతే ఎప్పటికప్పుడు నేను మరి సభల ద్వారా ప్రజలకు వివరించుకుంటూ వెళ్ళడం జరుగుతుంది. ఇది నేను తీసుకున్న నిర్ణయాన్ని ఈరోజు మీడియా ద్వారా ప్రభుత్వానికి మరి ఇదొక మెసేజ్ పంపించుకునే ప్రయత్నంలో భాగమే ఇదొక ప్రెస్ మీట్. దయచేసి ఎలక్ట్రానిక్ మీడియా, ప్రింట్ కాలేజ్ కూడా నేను తప్పకుండా ముఖ్యమంత్రిని కూడా కలుస్తాను, ఇదేం అనుమానం లేదు. ప్రతి దాంట్లో ప్రజల పక్షాన ప్రజల రిప్రజెంటేటివ్గా రాజకీయాల పక్కకు పెట్టి రాజకీయాలకు జోలికి పోకుండా కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యేగానే మళ్ళీ చెప్తున్నా, ఎక్కడ కూడా పార్టీ మారే ప్రసక్తి లేదు. ఎన్ని కష్టాలు వచ్చినా ఎన్ని ఇబ్బందులు వచ్చినా కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యేగానే కొనసాగుతా. ఒకవేళ ఇంకేదన్నా ప్రభుత్వం నన్ను ఇబ్బంది పెట్టే ప్రయత్నం చేస్తే, గతంలో పోలీసుల ద్వారా కొన్ని అంశాల మీద నన్ను ఇబ్బంది పెట్టారు, ఇబ్బంది పెట్టినా నేను కాంగ్రెస్ పార్టీ వదిలే ప్రసక్తి లేదు, కాంగ్రెస్ పార్టీనే కొనసాగుతా. కానీ ప్రజల పక్షాన రిప్రజెంటేటివ్ నేను. ఇప్పుడు నాకు ముఖ్యం రాజకీయాలు కాదు, ప్రజల అభివృద్ధి. ఈ అభివృద్ధి కోసము నేను శాయశక్తుల ప్రభుత్వాలతో సహకారం తీసుకోవడానికే నేను ప్రయత్నం చేస్తా. నేను మీడియా ద్వారా అప్పీల్ చేస్తున్నా, తప్పకుండా వాళ్ళు కూడా నాకు సహకరిస్తే వాళ్ళు నాకు పేరు వస్తుంది, వాళ్ళకి పేరు వస్తుంది. రేపటి రోజున ఇన్ని పనులు చేసినందుకు రేపు కేసీఆర్ సంగారెడ్డికి వస్తే తప్పకుండా సన్మానిస్తా పనులు చేసినందుకు, పార్టీలకు అతీతంగా, దాంట్లో ఏం అనుమానం లేదు. 4 గంటల దాకా నా ప్రయత్నము రాజకీయ విమర్శలు లేకుండా నేను పనిచేయడం జరుగుతుంది. సంగారెడ్డి నియోజకవర్గానికి సంబంధించి ఇప్పుడున్న రాజకీయ పరిస్థితుల్లో రాజకీయ కక్షలు మా దగ్గర ఉండవు.
గతంలో చింతాబాబు రాజకీయంగా నన్ను అనగదొక్కాలి, ఎన్నికల్లో ఉండొద్దని తాను ప్రయత్నం చేసిండు. ఓకే, అతను ఫెయిల్ అయిపోయిండు. కానీ నేను ఎక్కడ కూడా స్థానికంగా ఉన్న అధికారులకు కానీ, ఎందుకంటే స్థానికంగా ప్రోటోకాల్ ఉంటుంది, 100% ఎమ్మెల్యేగా నా ప్రోటోకాల్ ఉంటుంది కాబట్టి ప్రతి అధికారి నన్ను కలవాల్సిందే, నేను అధికారులను కలవాల్సిందే, కోఆర్డినేషన్ చేసి పనులు చేయాల్సిందే. కానీ ఎక్కడ కూడా రాజకీయ కక్షలు, రాజకీయంగా ఒత్తిళ్లు కూడా ఎక్కడ కూడా రెవెన్యూ కానీ, మున్సిపాలిటీ కానీ అండ్ పోలీస్ కానీ ఎక్కడ కూడా మేము దాని జోలికి పోము. మా అల్టిమేట్ మా goal development, only development, development, development మీద మేము కేంద్రీకరిస్తాం. 4 ఏళ్ల లోపల మేము చేసే ప్రయత్నాలు ప్రభుత్వ పరంగా ఎలాంటి మాకు సానుకూలంగా రాకపోతే తప్పకుండా 4 ఇయర్స్ తర్వాత రాజకీయ పోరాటం ఉంటుంది, రాజకీయ యుద్ధం ఉంటుంది. ఇదైతే ఖాయం. చేయని ఎడల చేసిన రోజు నేను విమర్శించలేను. నేను మెడికల్ కాలేజ్ అడుగుతా, ఇచ్చిర్రు అనుకోండి, ముఖ్యమంత్రి శంకుస్థాపన చేస్తే నేను ఎందుకు విమర్శిస్తా? విమర్శించలేను. చేసిన పనికి ఏది కూడా విమర్శించా, చేయని పనికి తప్పకుండా విమర్శిస్తా. ఇది దయచేసి మీడియా వాళ్ళందరూ దీని ప్రతి నేను చెప్పిన మాటని పదాన్ని దయచేసి మీడియా ఉమ్మడి జిల్లాకు మెసేజ్ పెట్టాడు చేయండి. కేవలం సంఘ मैं म्युनिसिपल स्टाफ को कमिश्नर को बुला लेता हूँ, जो जो पेंडिंग है वो लोगों को देख लो बोले तो. ఒక విషయం, మున్సిపల్ ఆఫీస్కి ఎప్పటిదాకా మున్సిపల్ ఇంకా బాడీ జూనా మే లాస్ట్ కదా. నేను ఈ బాడీ మున్సిపల్ బాడీ దిగేంత వరకు మున్సిపల్ ఆఫీస్కి పోను. క్లియర్ కట్. పాత బాడీ దిగేంత వరకు నేను మున్సిపల్ ఆఫీస్కి పోను. అధికారులను నా దగ్గర పిలిపించుకునే అధికారం నాకు ఉంది కాబట్టి వాళ్ళు నా దగ్గర పిలిపించుకొని, నాకు ఆల్రెడీ అవగాహన ఉంది, ప్రతి ఏ బస్తీలో ఏం ప్రాబ్లమ్స్ ఉన్నాయో బయట నుంచి రివ్యూ చేస్తా, వీలైనంత వరకు అధికారులకు ఇన్స్ట్రక్షన్స్ ఇస్తా. నేను ఎక్కడ కూడా కాంట్రవర్సీ పోదలుచుకోలేదు. ఒక బాడీ ఉంది ఆడ, ఆ బాడీకి ఒక ఎమ్మెల్యేకి అధికారులకు నో కాంట్రవర్సీ. ఈ 5 ఏళ్ళు, ఈ 5 నెలల ఫ్రీడమ్ వదిలేస్తా. ఇప్పుడున్న లోకల్ బాడీస్కి ఫ్రీడమ్ వదిలేస్తా. మున్సిపల్ చైర్మన్లకి వాళ్ళు మున్సిపల్ చైర్మన్, వాళ్ళ కమిషనర్ వాళ్ళు ఏమైనా చేసుకోవాలి. ఆఫ్టర్ వాళ్ళు దిగిన తర్వాత నేను ఎంటర్ అవుతా మున్సిపాలిటీలో. కాబట్టి దానికి ఎలాంటి ఇబ్బంది ఏమి ఉండదు. దానివల్ల లక్ష్మి నేనేమంటే కళ్యాణ లక్ష్మి పథకము ఇప్పుడున్న మళ్ళీ కేసీఆర్ ముఖ్యమంత్రి కాబట్టి కళ్యాణ లక్ష్మి సలహా ఇస్తా ముఖ్యమంత్రికి ఏంటంటే, పెళ్ళి అయిపోయినాక 8 నెలలు కాదు, పెళ్ళి ఒకరోజు మొదలిస్తే బాగుంటుందని నా లెటర్ ద్వారా కేసీఆర్కి ఒక లెటర్ ఇస్తా.
నా లెటర్ల ద్వారా తప్పకుండా కేసీఆర్ ట్రై చేస్తూనే ఉంటా. మరి కేసీఆర్ టైం ఇస్తాడా ఇవ్వడా, దొరుకుతాడా లేదా మాకు తెలియదు. ఆయన దొరికితే దొరికిండని మీడియాలో చెప్తా, దొరకకపోతే దొరకలేడని చెప్తా. అప్డేట్ మీడియా పబ్లిక్ అందరూ జవాబారు ఉంటా. పోయిన రోజు మీడియా దొరకపోతా, గేట్లకు రానిస్తే కేసీఆర్ గారు పిలిచిండు చెప్పిండు చేస్తా, గేట్ల లోపల రాని అనుకో పిలుస్తలేడు బయటికి వస్తున్నా అని చెప్తా. అల్టిమేట్ మీడియానే కదా, ఆయనకు మంచి పేరు కావాలన్నా ఆయన దొరుకుతలేడని చెప్పడానికైనా మీడియానే కదా మేము ఇచ్చేది ఇచ్చేదంతా. కాబట్టి ఆ రకంగా ప్రయత్నం చేస్తాం. అట్లే మరి నన్ను ఎమ్మెల్యేగా గెలిపించినందుకు, కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిగా ఎమ్మెల్యే గెలిపించినందుకు కృతజ్ఞతా సభ సంగారెడ్డి నియోజకవర్గ ఓటర్లతోటి ప్రజలతోటి 4 మండలాలు 2 మున్సిపాలిటీలు 1 లక్ష మందితోటి అంబేద్కర్ స్టేడియం గ్రౌండ్లో కృతజ్ఞతా సభ పెట్టి సభ ద్వారా ప్రజలందరికీ కృతజ్ఞత తెలిపే యొక్క కార్యక్రమాన్ని పెట్టుకోవడం జరిగింది. దీన్ని కూడా మీడియా ద్వారా అందరూ కూడా తెలియజేయాలి. ఇది ఒక సభ. సభలో అనేక అంశాలు వస్తాయి, చాలా విషయాలు వస్తాయి, చాలా అంశాలు వస్తాయి సభలో కూడా. ఈ యొక్క సభ తప్పకుండా 4 మండలాలు 2 మున్సిపాలిటీల నుంచి మహిళలు కానివ్వండి, రైతులు కానివ్వండి, కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు, నాయకులు, యువకులు అందరినీ కూడా మరి ఈ యొక్క గ్రౌండ్కి వచ్చే ఏర్పాట్లు చూడాలని సంబంధించిన పార్టీ కార్యకర్త నాయకులకు చెప్పడం జరిగింది. ఆ రోజు మధ్యాహ్నం 12 గంటల నుంచి 5 గంటల వరకు, 6 గంటల వరకు అంబేద్కర్ స్టేడియంలో మా యొక్క సభ కార్యక్రమం జరుగుతుంది. 12 నుంచి సాయంత్రం 6 గంటల వరకు ఎలాంటి ఊరేగింపులు లేవు. 12 నుంచి 6, మీరు 3 నుంచి 4 నుంచి ఎప్పుడైనా రావచ్చు పురుషత్తుకి. వస్తే ఇద్దరే, ఒకటి వస్తే మాకు వస్తే కుంతియా గారు, లేకపోతే పిసిసి గారు. ఇప్పుడున్న పరిస్థితులలో వారి టైం ఎట్లుంటుందని చెప్పలేను కాబట్టి ఎవరు కూడా అతిథులు వస్తారని ఇప్పుడే ప్రకటన చేస్తలేను. నా మట్టుకే కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యే గారు నేను మరి కృతజ్ఞత చెప్పుకోవడానికి ప్రజలందరూ ఒక దగ్గర తీసుకొచ్చి చెప్పడానికి లో భాగమే ఈ యొక్క కృతజ్ఞత సభ. కాబట్టి మీరందరూ మీడియా వాళ్ళందరూ కూడా మరి ఆ రోజు కూడా 3 తర్వాత బహుశా 3 4 మధ్యలో 3 గంటల 3:30 స్టార్ట్, 3 అనుకోండి, మేము 12 అంటున్నాం కానీ 3 గంటలకు స్టార్ట్ అయితే 6 గంటలకు క్లోజ్ చేస్తాం.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి మరియు షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.